హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగులతో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద మందంగా ఉండే ఒక కడాయిని తీసుకొని ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకున్నాను. వీటిని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న రాగుల్ని ముందుగానే నీళ్ళల్లో శుభ్రం చేసి రాళ్ళు లేకుండా గాలించి ఎండలో ఎండపెట్టి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగులు ఇలా చక్కగా వేగాలి. ఇవి వేగాయో లేదో తెలుసుకోవాలి అంటే రెండు గింజలు నోట్లో వేసుకుని చూస్తే మనకు అర్థమవుతుంది. రాగులు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి అరకప్పు వరకు మినపగుండ్లను తీసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ నేను మినపగుండ్లు తీసుకున్నాను కదా, కావాలంటే పొట్టు మినపప్పుని కానీ లేకపోతే మినుముల్ని కానీ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అయితే మినపగుండ్లు వేయించుకునేటప్పుడు చాలా నిదానంగా వేయించుకోవాలి, అప్పుడే లడ్డూ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న రాగులను కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తున్నాను. వీటిని కూడా చాలా మెత్తగా బ్లెండ్ చేయాలి. రాగులు మినపగుండ్లు చక్కగా వేగితేనే లడ్డూకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మిక్సీ పట్టిన రాగి పిండిని పూర్తిగా బౌల్లో వేయకుండా కొంచెం పిండిని మిక్సీ జార్లో ఉంచాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నాను. బెల్లం తురుముని ఇలా పిండితో వేసి కలపడం వల్ల చక్కగా బ్లెండ్ అవుతుంది. ఇలా వేసేసి ఇప్పుడు స్పూన్తో కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఈ లడ్డు చుట్టుకోవడం కోసం నెయ్యిని తీసుకుంటున్నాను. లడ్డు చుట్టుకునేటప్పుడు ఫ్రెష్ నెయ్యి తీసుకుంటే లడ్డు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను కదా, కావాలంటే స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అరకప్పు వరకు నెయ్యిని వేశాను. నెయ్యిని వేడి చేసి వేయాలి. ఇలా వేసేసిన తర్వాత నెయ్యి అంతా కూడా పిండిలో కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసేయాలి. నెయ్యి ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒక రెండు స్పూన్లు వేసి కలుపుకోవచ్చు. నేను తీసుకున్న అరకప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మిశ్రమాన్ని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుని కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలానే మిగతా లడ్డూలన్నీ చుట్టుకొని గాలి చొరబడిన డబ్బాలో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే రోజుకొకటి వాళ్ళకి ఇచ్చినట్లయితే హెల్త్కి చాలా మంచిది. పిల్లలే కాదండి, ఏ వయసు వాళ్ళైనా రోజుకొకటి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
లడ్డూలు కూడా అన్నీ చక్కగా బైండ్ అవుతున్నాయి కదా. ఇలానే మిగతావన్నిటిని కూడా చుట్టేశాను. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకుంటే లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. నేను ఒక కప్పు వరకు రాగుల్ని, అరకప్పు వరకు మినపగుండ్లను తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు బెల్లం తురుముని, అరకప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. ఇలా తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. చూడండి, లడ్డు లోపల వరకు చాలా మెత్తగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.